హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. నేను గత మూడు రోజులుగా షూటింగ్ ఉండడం వల్ల నేను ఎపిసోడ్ చేయలేకపోయాను, రివ్యూస్ అయితే ఇవ్వలేకపోయాను, నన్ను మన్నించాలి. నిన్నటి episode Bigg Boss season nine ఎలా ఉంది మీరు చూశారు కదా, చాలా బాగుంది. నాగార్జున గారు హోస్టింగ్ అయితే చాలా అదిరిపోయింది. రష్మి గారు వచ్చిన తర్వాత ఇంకా బాగుంది. గర్ల్ ఫ్రెండ్ ఏదైతే ఆమె ప్రమోషన్స్ కోసం వచ్చారు కదా, అది ఇంకా బాగుంది చాలా. అక్కడికి అయితే మనం మొదటి నుంచి రివ్యూ చెప్పుకుందాము. మొన్న సాటర్డేది కూడా ఒకసారి చెప్పుకుందాం, ఎందుకంటే సాటర్డేలో మంచి స్టఫ్ ఉంది. సాటర్డే ఎపిసోడ్లో మీకు మనం మీరు చూశారు కదా, ఎలా అనిపించింది మీకు? డీమాన్ పవన్ యొక్క అంతటి దాన్ని ఏమంటారు, శిక్ష, ఎలాంటి శిక్ష విధించాలి ఏమిటి అనేది ఒకసారి డిసైడ్ చేసి పెట్టమని చెప్పి నాగార్జున గారు చెప్పారు. ఎందుకు చెప్పారు? ఆ రే రీతుతో ఏదైతే ఉందో అదంతా కూడాను నేషనల్ టె టెలివిజన్లో నువ్వు ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు, నువ్వు ఇలా చేయడం వల్ల ఛానల్కి అంటే ఛానల్ అంటే షోకి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది కాబట్టి నువ్వు కంపల్సరిగా నేను క్షమించేది లేదు అని ఒక మాట పెడితే తర్వాత అతను బతిమాలుకుంటే సరే అని చెప్పేసి ఇచ్చారు. ఏదో ఒక శిక్ష నీకు వేస్తామని చెప్పేసి అది ఇవాళ మొదలుపెట్టారు. ఏది సండే ఎపిసోడ్లో అది దివ్య గారికి ఇచ్చారనమాట బాధ్యత, కెప్టెన్కి. కెప్టెన్ నువ్వు ఏ శిక్ష విధిస్తావు అని. కెప్టెన్కి శిక్ష విధించమంటే ఆయన ఆయన చెప్పాడంట, రీతును ఉప్పు బస్తాలా మోసుకొని తిరుగుతాను, లేదంటే రీతుతో ప్రేమగా మాట్లాడతాను అనే శిక్షలు కోరాడు. అవి శిక్షలు అవుతాయా? అవి పనిష్మెంట్లా? కాదు కదా. అందు గురించి మంచి పనిష్మెంట్ ఇస్తే ఇవ్వాలి అని అంటే ఏంటంటే రీతుతో అసలు మాట్లాడకుండా ఉండాలి అనేది ఒకటి. ప్లస్ వెసల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కడిగే అది వాష్ వాష్ చేయాలి ఇదంతా ఇచ్చారు, అది కామన్. సారీ, అలాగా తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇంకా గేమ్స్, చిన్న చిన్న గేమ్స్ ఉన్నాయి కదా, వచ్చారు. మధ్యాహ్నం ఒక ఒక సేవింగ్ చేశారు. ఆ సేవింగ్లో పవన్ సేవ్ అయ్యాడు, పక్కకి వెళ్ళిపోయాడు. పక్కన ఇక కూర్చున్నాడు. ఆయనకి మంచి ఓటింగ్ అంతా వచ్చింది, మంచి బూస్టప్ అయితే పవన్కి అందింది. ఎందుకంటే ఇదే క్రమంగా నువ్వు వెళ్తే గ్యారంటీకి ఎలిమినేట్ అయిపోతావు, జనాలు విసిగిపోతున్నారు నాయన అని చెప్పి ఆయనకైతే మంచి పాయింట్ హింట్ అన్నీ అందాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆట మార్చుకుంటే గ్యారంటీగా టాప్ ఫైవ్లో ఉంటాడు పవన్, అందులో సమస్య లేదు. పవన్తో పాటు రీతు కూడా ఉంటుంది, ఎందుకంటే ఇద్దరు స్ట్రాంగ్ ప్లేయర్స్, అందు గురించి బాగుంది. నెక్స్ట్ మన సేవింగ్ అయిపోయిన తర్వాత సేవింగ్ నుంచి నెక్స్ట్ మళ్ళీ గేమ్స్ కదా, రష్మిక గారు వచ్చారు, అది ఎపిసోడ్ని హైలైట్ చేశారు కదా. ఇంకా రష్మిక గారు గేమ్స్ ఆడించారు. ఇక్కడ చాలా అంటే మంచి చమత్కారము, హాస్యము కలగలిపి మొత్తం ఎపిసోడ్ ఎపిసోడ్ అంతా కూడా మంచి కామెడీ వేలు వెళ్ళింది. ఇది బాగుంది. ఎందుకంటే ఇమాన్యుయల్కి అది ఈ రోజుల్లో పండగ, ప్రతిరోజు పండుగ సినిమా, అది ప్రతిరోజు పండుగ సినిమాలో బిట్ అది. అది ఇమాన్యుయల్కి ఇస్తే యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా అనే డైలాగ్ అదైతే బ్రహ్మాండంగా ఇమాన్యుయల్ చేశాడు. దానికి అప్రిషియేషన్ కూడా బాగా వచ్చింది, మంచి అప్లాజ్ వచ్చింది. అలాగే నెక్స్ట్ సుమన్ శెట్టి ఒక కామెడీ స్కిట్ చేశాడు, కళ్యాణ్ ఒకటి, రెండు రెండు టీములు హోరాహోరీగా పోటీ పడ్డాయి. ఇలా కామెడీ ఎలా వెళ్ళింది. ఆ తర్వాత సేవింగ్స్ అన్నీ వరుస మీద సేవింగ్స్ అన్నీ అయిపోయి ఇంక మీరు అన్నీ చూసింటారు, అది రెగ్యులర్ విషయమే. కానీ ఇక్కడ మనం ఫైనల్గా మనం చెప్పుకునేది ఏంటంటే ఎలిమినేషన్. అసలు ఏంటంటే నిన్నటి ఎపిసోడ్లో ఎలిమినేషన్ చాలా కీలకం. ఎందుకంటే ఎలిమినేషన్లోని తనూజ దగ్గర పవర్ ఉంది. ఆ పవర్ ఎవరిది? మాధురి గారి. మాధురి గారి పవర్ తనూజ గెలుచుకుంది. అలాంటి పవర్, సేవింగ్ పవర్ ఒకటోది. రెండోది, మాధురి గారు ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నారు ఎవరిని? తనూజ గారితో. నువ్వు ఎలాగా టాప్లో ఉన్నావు అని తెలిసింది, ప్లస్ ఈమె ఎలా ప్యాంపరింగ్ చేసుకుంటూ వస్తూ ఉంది, ఏం కాదు ఏం కాదు అంటే క్లోజ్ అయ్యింది. రెండోది, ఈమె ఎలిమినేషన్లోని గౌరవ్ అండ్ మాధురి గారు ఉన్నారు. అక్కడ మాధురి గారి తాలూకు ఫోటోని చూపించడం జరిగింది. ఎవర ఏంటి తక్కువ ఓట్స్ వచ్చాయి, మాధురి గారు డెఫినెట్లీగా వెళ్ళిపోతారు, నువ్వు సేవ్ చేసే పవర్ ఉంది కాబట్టి నువ్వు చేస్తావా అని అడిగారు. తనూజాకి ఇక్కడ ఎంత ఇరుకును పెట్టారని అంటే, తనూజ ఇక్కడ నేను సేవ్ చేస్తాను అని అంటే ఆడియన్స్ ద్వారా ఓడిపోయిన వాడిని వదిలే వెళ్ళిపోయిన దాన్ని సేవ్ చేసి ఓట్లు వచ్చేవాడిని పంపించేశారు అనే బ్యాడ్ నేమ్ ఒకటోది వస్తుంది తనూజాకి. రెండోది, మాధురి గారు అంటేనే ఒక బాంబు. బాంబు పక్కన పెట్టుకొని ఎవరైనా పడుకుంటారా? ఉండరు. పక్కలో ఎవరు పెట్టుకోరు. బాంబు వెళ్ళిపోవడమే మంచిది. ఎందుకంటే ఆ ఉంటున్న కొద్ది గొడవలే గొడవలు, గ్యారంటీగా కంటెంట్ షోకైతే కంటెంట్ వస్తుంది, కానీ హౌస్ మేట్స్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందు గురించి వాళ్ళు ఏ విధంగానైనా సరే ఈమెను వదిలించుకోవాలని చూస్తారు. తనూజ గారు కూడా ఆ విధంగానే ఆలోచించి ఉంటారు గ్యారంటీగా. మీకేమనిపించింది అది? తనూజ ఈ రకంగా అనిపించే కదా ఆమె సేవ్ చేయలేదు. సేవ్ చేసి ఉంటే గ్యారంటీగా ఆమె వచ్చేది. ఎందుకంటే సేవింగ్ పవర్ ఆమెదే, ఈమె గెలుచుకున్నా సేవింగ్ పవర్ ఆమెదే. పాపం ఆమె ఆ రకంగా బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మాధురి గారికి అయితే సేవింగ్ సేవ్ చేయలేదు, మాధురి గారు ఎలిమినేట్ అయిపోయారు నిన్న. అది అంత ఎందుకంటే ఈ విషయం మీద తనూజాది తెలివైన పైన తెలివి తక్కువ పైన మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కంపల్సరీగా, మీకేమనిపించింది? నాకైతే మాత్రం చాలా తెలివైన పని. ఎందుకంటే మాధురి గారు చాలా హైపరు, ఎక్కడ మాట్లాడే విధానంలో దేంట్లోనే కానీ ఎక్కడైనా సరే ఎక్కడ చేయాలో అక్కడ అది విధంగా చేసేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నారు. ఆమెను ఎదిరించి మాట్లాడలేరు. ఆమె ఉంటే వీళ్ళందరికీ మైనస్సే. కనుక ఆమెకు బయట నెగిటివ్ ఉంది, షోలో మాత్రం షో గ్యారంటీగా హైలైట్ అయ్యే మనిషే, ఆమె ఉండాల్సిన ఆమె. కానీ తనుజ గారు మంచి డెసిషన్ తీసుకొని బయటకు పంపించారు. ఇక్కడ తనూజ తెలివితేటలు బయటపడ్డాయి. ఇది మంచి పని. ఈ రకంగా మాధురి గారు బయటకు ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. ఈరోజు నామినేషన్స్ అయితే మాత్రం చాలా బాగా జరుగుతున్నాయి, హైలైట్గా ఉన్నాయి ఈరోజు ఎపిసోడ్. ఈ రోజు ఎపిసోడ్ అందరూ వాచ్ చేయండి. అలాగే నా రివ్యూని కూడా ఒకసారి వాచ్ చేయండి. ఇంకొక ఒక పాయింట్ చెప్పాలి తనూజ గారి గురించి.
టార్గెటెడ్ తనూజ గత వారం అంతా జరిగింది టార్గెట్. ఆ విషయం కూడా నేను ప్రస్తావించాను మొన్న చెప్పిన విషయంలో. అదే నిన్న డిస్కషన్ కూడా తనూజాని టార్గెట్ చేస్తూ ఏ విధంగా అన్నారని తనూజాకి పాయింట్స్ కూడా ఇచ్చారు. నువ్వు ఏ రకంగా విసిగిపోతే డే డెఫినెట్లీగా బై ఎలిమినేషన్లోకి వచ్చేస్తావు, నీకు తాలూకా క్రేజీ క్రేజీ అంత పోతుంది, ఆ క్రేజీని తగ్గించుకోక అని చెప్పేసి పాయింట్లు కూడా ఇచ్చారు నాగార్జున గారు. అందు గురించి తనూజాని హైలైట్ చేశారు. ఆ విధంగా ఇది ఒక పాయింట్ మెయిన్ తనూజ హింట్ అయితే అందింది. కనుక రివ్యూస్ అందరూ చూస్తూ ఉండండి, నా రివ్యూని కూడా చూడండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నుంచి రెగ్యులర్ రివ్యూలు మనం వెళ్ళిపోదాము, ఎందుకంటే షూటింగ్ ఉండేవారు చేయలేకపోయాను, కొద్దిగా హడావిడిగా ఉండి మళ్ళీ ఎపిసోడ్లన్నీ చూసి అందు గురించి లేట్ అయ్యింది. మరి ఏమనుకోవద్దు. మన ఛానల్ NRKtalks మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాధాకృష్ణ. Thank you.